ఈరోజు ఆషాఢ తొలి ఏకాదశి సందర్భంగా శ్రీ పాండురంగ స్వామి గుడిని సందర్శించుకోవడం, ప్రజలతో పాటుగా దర్శనం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. పండగల్లో మొదటి పండగలాగా దీన్ని అనుకోవాలి మనం. ఆదోని ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకునేటువంటి ఈ రోజుని మనం చూస్తూ ఉన్నాం. దేవాలయాలన్నీ కిక్కిరిసిపోయి ఉన్నాయి. ప్రజలు పొద్దున్నుంచే కూడా ఏకాదశి దర్శనం కోసం బారులు తీరినారు. వీళ్ళకందరికీ కూడా మంచి ఏర్పాట్లు చేసినాం. ఇక్కడ ప్రతి గుడిలో కూడాను చక్కటి ఏర్పాట్లు చేసుకుని అందరూ కూడా దేవుణ్ణి కొలిచే అవకాశాన్ని ఈరోజు ఆదోనిలో ప్రజలందరికీ బ్రహ్మాండంగా కలుగుతూ ఉంది. ఏర్పాట్లు కూడా అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ నుంచి కూడా అన్ని గుడుల్లో కూడా ఏర్పాట్లు జరిగి ఉన్నాయి. మరిన్ని ఎక్కడన్నా లోటుపాట్లు ఉంటే సరి చేసుకుని ఇక్కడ సాయంకాలం వరకు వచ్చే భక్తులందరికీ కూడా మంచి సదుపాయాలు కల్పిస్తాం. అదే సందర్భంలో దేవుణ్ణి ఆదోని ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సంవత్సరం గడవాలని, ఆదోని అభివృద్ధి చెందాలని, ఆ అవకాశాన్ని దేవుడివ్వాలని ప్రత్యేకంగా వేడుకున్నాను.
ప్రతి సంవత్సరం లాగే తొలి ఏకాదశి సందర్భంగా గౌరవనీయులు సత్యం ఎమ్మెల్యే మాధోనికి డాక్టర్ పార్థసారథి గారు రావడం మాకు చాలా ఆనందం కలిగించింది.
రామ్మ.
మా రుక్మిణి పాండురంగ స్వామి ఆదోని పట్టణ ప్రజలకు, ఎమ్మెల్యే గారికి, మిగతా అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మా భావసార క్షత్రియ సమాజం ఆదోని తరఫున కోరుకుంటున్నాం. Thank you, thank you.
దర్శనం చేసుకోవడము దాన్ని చాలా ఘనతగా మేము
Panduranga Swami ఆశీర్వాదం.
Right right.
ఆనందం.
తొలి ఏకాదశి సందర్భంగా పరమ పవిత్రమైన రోజు శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం చేసుకుంటే చాలా మంచిది. మన ఆదోన్లో శ్రీ మహావిష్ణువు యొక్క పురాతనమైన మందిరాల్లో మన విక్టోరియాపేట పాండురంగ స్వామి కూడా చాలా పాత 1943లో చేస్తున్నారు. తర్వాత నల్ల పాండురంగ స్వామి కూడా స్వయంభుగా వెలిసినారు, స్వయంభుగా వెలిసి
ఆషాఢ ఏకాదశి బోలాది.
ఈరోజు ఆషాఢ ఏకాదశి పండరీపురంలో ఎక్కడ దర్శనం దొరకదు. కేవలం గోపుర దర్శనం చేసుకొని లక్షల మంది వస్తారు. పొర్లు దండాలతో, నడక పాదయాత్రతో వేల కిలోమీటర్లు దర్శనం చేసుకొని వస్తారు. కావున మనకు ఆదోనిలోనే ఇక్కడే అందుబాటులో రెండు పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నాయి. పురాతనమైన నల్ల పాండురంగ గుడి, విక్టోరియాపేట పాండురంగ స్వామి దేవాలయము. చాలా వాళ్ళ యొక్క అద్భుతాలు వాళ్ళ అన్ని చాలా ఇక్కడ జరిగినాయి. ఇక్కడ ఎక్కడ వర్షాలు రాలేకపోయినా కూడా సప్త భజనలు అవి చేస్తే తప్పకుండా వర్షాలు వచ్చేవి. మనవి 80 సంవత్సరాలు అయింది నల్ల పాండురంగ స్వామి గుడి స్వయంభుగా వెలిసినాడు. సో ప్రజలందరూ వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుతున్నాము. మా అధ్యక్షులు మాట్లాడతారు.
శ్రీరామ్.
దక్షిణాన ఉన్న దేవాలయాల్లో మా ఆదోనిలో ఉన్న దేవాలయం కూడా దాదాపు 80 సంవత్సరాల అతి పురాతనమైన దేవాలయము. ప్రతి ఒక్కరూ మా హిందూ సోదరులు, హిందూ బంధువులు మా దేవాలయానికి వచ్చి శ్రీ స్వామివారి పాదదర్శనం చేసుకొని, నిజ పాదదర్శనం చేసుకొని అష్టైశ్వర్యాలు పొందవాలని అందరికీ విన్నపం.
మీ పేరు సార్?
నా పేరు జవల్కర్ బాబురావు, నేను ఇక్కడ కార్యదర్శిని.
సెక్రటరీ బాబు సెక్రటరీ.
సెక్రటరీ.
చాలా పవిత్రమైన దినము. పండ్రాపురంలో లక్షల కోట్ల మంది వచ్చి ఉంటారు ఈ దినం. మా ఆదంలో కూడా ఈ దినం దర్శనం చేసుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుందని విశ్వాసం. అందుకే ఈ దినం స్పర్శ దర్శనం ఉంటుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి దేవుణ్ణి స్పర్శ చేసి నమస్కారం చేయొచ్చు.
నిజపాద దర్శనం ఉంటుంది. తర్వాత ఈ ఆషాఢ మహోత్సవాల్లో మన దగ్గర వారం రోజులు వారోత్సవాలు జరుగుతాయి. దిండి భజన, ఈరోజు ఆషాఢ ఏకాదశి, కళ్యాణోత్సవము, ఏమండి తుల సమారాధన, రథోత్సవము, బ్రహ్మోత్సవము, వసంతోత్సవము అన్నీ జరుగుతాయి. వారం రోజులు జరుగుతాయి. ఇక్కడ మన భావసార క్షత్రియ సమాజం ఒకటే కాకుండా ప్రతి ఒక్కళ్ళు వచ్చి దర్శనం చేసుకోవచ్చు. దర్శించి కుల మతాల అతీతంగా ఎవరైనా రావచ్చు. మన అన్ని సమాజం వాళ్ళు అందరూ వచ్చి దర్శనం చేసుకోవచ్చు. హిందూ బంధువులందరూ వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుతున్నాను.
ఇంకే బాబురావు బోల్. బోల్.
ఏకాదశి. ఈరోజు మేమంతా కూడా భగవంతుని సన్నిధిలో మనమంతా ఉన్నాము అన్నప్పుడు మనమందరికీ ఇది మంచి రోజు, శుభదినము, పండగ రోజు. అదేవిధంగా ఈ పండగ రోజు, ఈ శుభదినంన మాకందరికీ కూడా భగవంతుని యొక్క దివ్య ఆశీస్సులు, భగవంతుని నుంచి good health, good wealth, peace, prosperity, happiness అందరికీ రావాలని కోరుకుంటూ అందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నమస్తే, thank you.
Adoni కాపురస్తుడైన నేను సత్యనారాయణ నేను ఇక్కడ వైకుంఠ ఏకాదశికి గుడిలో ప్రతి సంవత్సరం వస్తున్నాము. ఇప్పటి నుంచి చాలా సంవత్సరాల నుంచి వస్తున్నాము, 30 ఏళ్ళ నుంచి. ఇంతవరకు దేవుడు ఎలా కష్టాలు కానీ ఎలాంటివి కానీ మాకు పెట్టలేదు, అంతా సుఖంగానే పెట్టాడు మాకు. చాలా బాగుందండి.